పండు మిర్చి మామిడి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పండు మిరపకాయలు పది, తరిగిన మామిడికాయ ఒకటి, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, తరిగిన వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, పంచదార చిటికెడు, ఉప్పు తగినంత, మెంతిపిండి ఒక టీ స్పూన్, నూనె అరకప్పు.
మామిడికాయ తీసుకోవాలండి. పండుమిర్చి రెండు తీసుకొని మిక్సీ పట్టాలండి.
మిక్సీ పట్టేయాలా?
మిక్సీ పట్టాలి.
ఓకే, జారివ్వరా కొంచెం.
కొంచెం పండుమిర్చి వేయాలండి.
తర్వాత
సాల్ట్ వేయాలండి.
వేసేద్దామా?
వేసాను,
చాలా సరిపోతుందేమో చూద్దాం. ఓకేనా, సరిపోతుందా?
సరిపోతుంది.
నెక్స్ట్
చిన్నులపాయలు వేయాలండి. మామిడికాయ వేయాలి. సాల్ట్ అండి కొంచెం,
మళ్ళీ కొంచెం. ఓకే
మళ్ళీ ఒక రౌండ్
ఓకే,
చాలండి.
చాలా అలాగ సరిపోతుందా?
సరిపోతుందండి.
ఓకే.
ఇప్పుడు కొంచెం పంచదార వేస్తే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
ఆ కొంచెం పంచదార వేస్తే మనకి టేస్ట్లో తేడా వస్తుందా?
కొంచెం స్వీట్గా హాట్ హాట్గా బాగుంటుంది.
కొద్దిగా. ఓకే ఓకే,
మెంతిపిండి అండి
చాలా అయిపోయినట్టేనా ఇంకా?
చాలండి. ఓకేనండి, అయిపోయిందండి.
ఇప్పుడు తాలింప.
ఇంకా పోపు పెట్టాలి. తాలింపు అండి. కొంచెం తాలింపులో కూడా చిన్నుల్లిపాయలు వేయాలండి.
ఓకే ఓకే,
ఆల్రెడీ కొంచెం మిక్సీలో కూడా వేసాం టేస్ట్ కోసం.
అవునవును. ఓకే,
ఎండుమిర్చి ఇట్లా చిన్న
తుంచేసి ఎండుమిర్చి, కరివేపాక. మనకి పండుమిరపకాయ పచ్చళ్ళు అంటే అన్నంలోకే కదా బాగుంటాయి,
అన్నంలోకి బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
తింటే సూపర్గా అలా రొట్టెలు వేసుకుంటే తినేయచ్చు అనమాట.
దీంట్లోనే తాలింపు దీంట్లోనే వేసేవచ్చు.
తాలింపు వేసేయండి.
చిటికెడు జస్ట్ మళ్ళీ ఫ్లేవర్
ఓకే,
పంచదార కూడా అండి. ఓకేనండి, కంప్లీట్ అయిపోయింది.
తీసేద్దామా?
సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
తీసేయండి. చూసారు కదండి, పండుమిర్చి మామిడి పచ్చడి రెడీ అయిపోయింది.